సో అండ్ అలాగే 1 o'clockకి మనము ఎండింగ్, slab ఎండింగ్ అయ్యే టైం కూడా మనం చెప్పామన్నమాట. మళ్ళీ లైవ్ ఇస్తాను. ఆల్మోస్ట్ డన్, మనకి slab మ్యాక్సిమం అయిపోతుంది, concrete కానీ ఎవ్రీథింగ్ అనేది. సో మార్నింగ్ చాలా ఇంటేక్స్ వచ్చినాయి. అండ్ అలాగే లాంగిట్యూడినల్ బార్స్ ఎలా తీసుకోవాలి అండ్ వాటి గురించి కూడా అడుగున్నారు అనమాట ప్రదీప్ అని చెప్పి మన కామెంట్ సెక్షన్లో. సో వాళ్ళకు కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో మనం ఆల్రెడీ డిస్కస్ చేసామన్నమాట, అసలు ఓవరాల్ reinforcement ఎలా తీసుకోవాలని చెప్పి. సో ఒక్కసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. లేదు అనుకుంటే అగైన్ మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు దాని గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నేను ఇంకో వీడియో చేస్తాను. సో లాంగిట్యూడినల్ బార్స్ అనేది, మెయిన్ బార్స్ అవన్నీ, డిస్ట్రిబ్యూషన్ బార్స్ అవి ఎలా తీసుకోవాలనేది. అండ్ అలాగే దాంతోపాటు మన concrete టైంలో ఏమేమి మెయింటైన్ చేయాలి. సో చూడండి మీరు స్లంప్ కానీ అండ్ అలాగే మన కాంపాక్షన్ కానీ ఎవ్రీథింగ్ కూడా మనం ప్రాపర్గా ఉండేలా చూసుకోవాలన్నమాట. అండ్ అలాగే ఫినిషింగ్, సో ప్రాపర్ ఫినిషింగ్ ఎక్కడ కూడా అండులేషన్స్ కానీ ఏమీ లేకనో మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో ప్రదీప్, హాయ్ ప్రదీప్, యాక్చువల్ మీ గురించి డిస్కస్ చేస్తున్నాం మనం. మార్నింగ్ మీరు అడిగిన క్వశ్చన్ కూడా చాలా బాగుంది, బట్ మనం ఆ క్వశ్చన్ గురించి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో డిస్కస్ చేస్తున్నాం అనమాట. And straight to the point, ఇప్పుడు సో మార్నింగ్ 6 o'clock మనం స్టార్ట్ చేసాం. ఓవరాల్ 94 m³ ఉంది ఇక్కడ సాగర్ రింగ్ రోడ్ సైట్ అనమాట, విత్ అల్ట్రాటెక్ RMC. So మనకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఫినిషింగ్ వీడియో చెప్తాను కదా, మనం ఇక్కడ మెయిన్గా మనం మెయింటైన్ చేసిన ఎవ్రీథింగ్ వచ్చేపాటికి ఆల్రెడీ అక్కడ చూడండి మనకి పైప్ కానీ ఎవ్రీథింగ్. సో మనం మార్నింగ్ చెప్పుకున్నాం కదా ఇనీషియల్ క్యూరింగ్ అనేది జరుగుతూ ఉండాలని చెప్పి. సో క్యూరింగ్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసాం. అండ్ అలాగే స్లంప్ చెక్ చేసుకున్నాం. అండ్ అలాగే దాంతోపాటు ఈరోజు క్యూబ్ కాస్టింగ్ కానీ Quality కంట్రోల్ ఎవ్రీథింగ్ కూడా నేను మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. సో ఆల్మోస్ట్ ఇంకొక హాఫ్ అన్ అవర్, ఇది it is the last vehicle అనమాట. క్వాంటిటీ తీసి మనకు క్లోజ్ అయింది. అండ్ దీంతో పాటు ఇంకా ఏదైనా మీ యొక్క slab ఎక్స్పీరియన్సెస్ కానీ ఏమైనా మీరు షేర్ చేసుకోవాలనుకుంటే అట్ ఈవినింగ్ 6 o'clock మన ఇన్స్టాగ్రామ్లో లైవ్ సెషన్స్ ఉంటాయి. సో అందులో అయితే మీరు కూడా జాయిన్ అవ్వడానికి ఫిజిబిలిటీ ఉంటుంది అనమాట. ఎవరైనా మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలనుకుంటే అట్ 6 o'clock Saikiran HRC ఇన్స్టాగ్రామ్లో మీరు జాయిన్ అయినట్లయితే మనం ఎవ్రీథింగ్ కూడా మనం షేర్ చేసుకోవచ్చు. Okay, and is there any intakes and ఇంకేమైనా రిగార్డింగ్ slab గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా ఇంకేదైనా వీడియో చేయాలనుకుంటే మీరు మనకు కామెంట్ చేయొచ్చు.
जाइए जाइए जाइए। और इधर आ रहा है सर, फिर बाद में कैसा निकलता है?
మే జైసే భీ నికల్తా రే.
ठीक है, आपका मर्जी।
Yeah Sunny, thickness how much? It is complete 6 inches అనమాట, 150 mm slab అనేది మొత్తం.
So almost 4400 square feet అనమాట. It is not a big one, చిన్న స్లాబే, బట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ మనం ఇక్కడ మనం ప్రాపర్గా డ్యూరింగ్ the slab మనం మెయింటైన్ చేసిన పాయింట్స్ అయితే మళ్ళీ ఒక్కసారి నేను రివైజ్ చేస్తాను. సో ప్రాపర్గా మనకి మనం రిక్వైర్డ్ గ్రేడ్ వస్తుందా లేదా, అండ్ అలాగే దానికి మనకు కావాల్సిన స్లంప్ ఉందా లేదా ఒకసారి చూడొచ్చు, మన concrete అనేది ఎలా ఉండాలి అనేది. అండ్ అలాగే క్యూబ్ కాస్టింగ్స్తో పాటు ఇనిషియల్ క్యూరింగ్ అనేది కరెక్ట్గా జరుగుతుందా లేదా, అండ్ అలాగే కాంపాక్షన్, సో ప్రాపర్గా కాంపాక్షన్ జరుగుతుందా లేదా. సో ఈ పాయింట్స్ అనేది మనం స్టాండర్డ్గా మనం మెయింటైన్ చేస్తామన్నమాట డ్యూరింగ్ the slab concreting అనమాట. సో ఇంకా మీరు ఏదైనా ఫర్దర్ థింగ్స్ డిస్కస్ చేయాలి మనతో అనుకునేటట్లయితే కామెంట్ చేస్తే మనం ఆ టాపిక్స్ మీద కూడా వీడియో చేద్దాం. Well, and thank you for watching. Thank you.